హలో అండి, చూడండి, హెయిర్ బ్యాండ్లు మనం కొంటూనే ఉంటాము. ఈ సాగిపోయిన తర్వాత పడేసి మరలా కొత్తవి తెచ్చుకుంటాము. 2-3 రోజులు పెట్టుకున్న తర్వాత ఈ హెయిర్ బ్యాండ్లు సాగిపోతూ ఉంటాయి. ఈ సాగిపోయిన కొన్ని రోజులు ఉంచుకుంటారు కొంతమంది, కొంతమంది అయితే పడేసి మరలా కొత్తవి తెచ్చుకుంటారు. ఇవి మరలా మనం యూజ్ చేసుకోవచ్చు, మరలా కొత్త వాటిలానే చేసుకోవచ్చండి. ఇవి మరలా మరలా కొనే బదులు ఖర్చు పెట్టి మన ఇంట్లో ఒక చిన్న చిట్కా పాటించినట్లయితే ఈ హెయిర్ బ్యాండ్లు మరలా యూజ్ చేసుకోవచ్చు. ఒక బౌల్లో వాటర్ తీసుకుని వేడి చేసుకోవాలి. మరిగేటప్పుడు సాగిపోయిన హెయిర్ బ్యాండ్లన్నీ ఈ నీటిలో వేసుకుని ఒక 5 నిమిషాలు అట్లే ఉంచేసి తీసేసినట్లయితే, ఈ వీడియోలో చూపించిన విధంగా చేసుకున్నట్లయితే మరలా కొత్త వాటిలా తయారవుతాయండి. ఈ మరలా మనం యూజ్ చేసుకోవచ్చు. వీడియో వచ్చేసి అందరికీ యూజ్ అవుతుందండి. యూజ్ అయిన వాళ్ళకి షేర్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరి.